పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో కోల్కతా ఆర్జీకార్ మెడికల్ కళాశాల డాక్టర్ గా విధులు నిర్వహిస్తున్న మౌమితా డెబనాథ్ పై కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు ఈ నెల 8న జరిగిన సామూహిక అత్యాచారం, హత్య ఘటన జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవపూర్ సామాజిక ఆరోగ్య కేంద్రం తీవ్రంగా ఖండించింది. దోషులను కఠినంగా శిక్షించాలని ముక్తకంఠంతో నినాదించింది. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పిలుపు మేరకు శనివారం నాడు మహదేవపూర్ ఆసుపత్రిలో అవుట్ పేషెంట్ సేవలను నిలిపేశారు. ఈ సందర్భంగా ఆసుపత్రి మెడికల్ సూపరింటెండెంట్ డాక్టర్ గంటా చంద్రశేఖర్ మాట్లాడుతూ వైద్యారోగ్య డాక్టర్లు, సిబ్బందిపై జరుగుతున్న దాడులను ఖండించారు. డాక్టర్ మౌమితాపై జరిగిన దాడుల్లో దోషులను కఠినంగా శిక్షించాలన్నారు. అత్యవసర సేవలు మినహా సాధారణ అవుట్ పేషెంట్ సేవలను నిలిపేసినట్లుగా పేర్కొన్నారు. డ్యూటీ డాక్టర్ విద్యావతి మాట్లాడుతూ వైద్యులపై, ఉద్యోగులపై జరుగుతున్న దాడులను అరికట్టాలన్నారు.
ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ సామాజిక ఆరోగ్య కేంద్రం మాదేపూర్ నందు ఓపీ సేవలు నిలిపివేయడం జరిగింది. కలకత్తాలో జరిగిన సంఘటన, వైద్యురాలకు జరిగిన అత్యాచారం కేసులో ఐఎంఏ పిలుపు మేరకు ఈరోజు కంప్లీట్గా ఓపీ సేవలను బంద్ చేయడం జరుగుతుంది. ఎమర్జెన్సీ సర్వీసెస్ మినహా ఓపీ సేవలను అయితే ఈరోజు బంద్ చేస్తున్నాము. దానికి నిరసనగానే హాస్పిటల్ దగ్గర నుండి ఇక్కడి వరకు ర్యాలీ తీయడం జరిగింది. ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళని గుర్తించి శిక్షించాలి, వాళ్ళకు న్యాయం చేయాలి. మునుముందు ఇట్లాంటి దాడులు జరగకుండా వైద్య సేవకు రక్షణ కల్పించాలని ప్రభుత్వాన్ని అడుగుతున్నాము. ఎంతోమంది రోగులకు డే అండ్ నైట్ సర్వీసులు ఇస్తున్న సిచ్యువేషన్స్లో ఇట్లాంటి భయంకర సంఘటనలు జరగడము సర్వీసెస్కు ఆటంకం కలిగిస్తాయి. మునుముందు ఎవరైనా లేడీస్ ఇట్లాంటివి చేయాలన్నా కూడా, ఇట్లాంటి జాబ్లకు రావాలన్నా కూడా భయపడతారు. కాబట్టి ఇట్లాంటి ఇబ్బందులు కలగకుండా వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.